అనొద్దు నువ్వు నువ్వు ఓకే ఓకే
నేను నాగం చేయం అంతే
లేవే బాబాయ్ ఓ బాబాయ్ లేవే
అంటేనే ఓకే అంటేనే
నువ్వు
నువ్వు ఒప్పుకో నేను చెప్పేది నేను పైసలు ఖర్చు పెట్టలేము ఓటుకు పైసలు ఇచ్చేది కూడా
ఏం ఒప్పు- నేను ఉండను మామయ్య నేను అస్సలు
ఆగాగు. నువ్వు ఎక్కడికి తిరగొద్దు నువ్వు నామినేషన్ తెచ్చి నీ ఇంట్లో ఉండు
లేదు అంత ఫ్రీగానే చేస్తాం
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు
నువ్వు అయ్యని కాదు ఇగో
నేను
నొప్పులు నేను
కోడలా మేము ఎందుకు బదిలాడతానో నువ్వు అర్థం చేసుకో మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో నీ కొడుకు కొరకే
చెప్పేదా ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు ఉత్తనే తిరుగుతాం
కొడుకు నెల నుంచి బదులాడతాడు ఆడు ఆడు అంటాడు అనుకో నేను తిండి కూడా తింటలేదు
నీ కొడుకు బదిలాడింది వేరు నీ నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే నువ్వు చేతులు పట్టుకున్నావు ఇంతకంటే ఎక్కువ ఇక మేమైతే ఆట కాదు
ఆ, చేతులు పట్టుకున్నారే
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా నేను.
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే ఆగు ఆగా చెప్పాలి ఇంతమంది రా చెప్పాలి అంతే డబ్బుల విషయం మేము మనిషిని సాయం
ఏంటి ఒప్పుకునేది డబ్బుల గురించి అంటలేను నేను
ఓట్లకు పైసలు ఓట్లకు పైసలు ఇస్తూ లేదు లేదు పోయినసారి
చేస్తాం ఆ, నీ కొడుకుని ఏం ఆగం చేయవులే నీ
డబ్బుల గురించి అంటలేను నేను
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇస్తూ లేదు ఏం లేదు.
కొడుకుని మేమేం ఆగం చేయవు నువ్వు నువ్వు ఆ,
ఎంపీటీసీ గెలిచిన అంటే ఏదో అప్పుడు అదృష్టం
గట్టే చెప్తాం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే ప్రచారం పైసలు లేదు ఏం లేదు.
ఇ అన్ని గట్టినే ఉంటాయి అన్ని గట్టినే ఉంటాయి
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది మా పొక్క
ఉంటే
నేను
మేము తెలుసా
మాయలే ఉంటే మాయలే
చెప్పేది కదే ఓట్లకు పైసలు లేవు
ఇలా ఇంట్లో బియ్యం వెళ్ళి చూద్దారి
ఉంటే మాయలే ఉంటే మాయలే అట్లా ఏ ఏ మరి అంతగా
మీకు గదే ప్రచారం చేస్తాం మేము అందరు పైసలు ఇస్తూ లేదు గదే ప్రచారం చేస్తాం ఊళ్ళేవి
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు ఇంతమంది ఉన్నారు కదా వాళ్ళు ఉన్నారు కదా
మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా అరే మేము ఉన్నామని చెప్తారాగా
పైసలు ఏం అవసరం లేదు మనకు అభిమానం
ఆహా.
నువ్వు అని కాదు
ఉంటే గెలుస్తాం లేకపోతే లేదు.
కాదు అలా తాత సంపాదించిన ఆస్తుందా నయ సంపాదించిన ఆస్తుందా లేదు ఆయనే ఉన్నాడు
మేము ఉన్నాం. లేదు లేదు ఆయన మనిషే ఉన్నాడు ఆయనే ఉన్నాడు అట్లా
నీ పైసలు ఏం కూడా గిదే గిట్నే బతిలాడుకుంటున్నావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా అర్థమైందా మా
ఆ, కోరుకోవట్లే
లే బాబాయ్ లేవే మాయన లేవే
మా సా- సాధ్యమైనంత మేము కూడా పోరాడతాం.
ఆ, నువ్వు లేదంటే ఇగో అది కాదు
అవో మొన్న అయ్యో ఆలంజ కొడికాడు పాయ
ఇక ఇటు నువ్వు ఇటు నువ్వు నా మనవానికో ఇల్లు ఇల్లు ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం నీ కొడుకు నాగం చేయం నీ కొడుకు నీ కొడుకు నాగం చేయం వింటానమ్మా నీ కొడుకు నాగం చేయం ఆ రోజు ఎట్టున్నా ఇప్పుడు కూడా ఎట్లా నీ కొడుకు అండగా
ఆ, ఇంతమంది ఆ, ఆ, ఇక ఇంతకంటే ఎక్కువ ఇంకా
కర్ర
జనం ఉన్నారు నీ కొడుకు అండగా పైసలు లేవు కానీ జనం ఉన్నారు అండగా ఆ- ఆ-
పై ఉమ్, జనం
నేనేం చేయను కర్ర నీకు
అది
ఉన్నారు అది
తీసుకో కర్ర
గుర్తించుకో నీ కొడుకు అది గుర్తించుకో ఆ.
ఆ, ఇక మరి అంతకంటే ఇంకా ఈ మేము ఇప్పుడు ఆయన కొరకే ఇలా ఇప్పుడు మొక్కజొన్న చెట్టు నీళ్ళు కట్టి ఉరికొస్తాను ఎందుకు వస్తాను మంచి వ్యక్తి మంచి పిల్లగాడు అనే ఆలోచనతో ఎట్లా?
కష్టపడాలి ఇప్పుడు పడ్డట్టే ఇప్పుడు ఎంపీటీసీ అప్పుడు మాత్రం కష్టపడలేదా అందరూ?